అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం
52 ఇల్లు.
52 ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్లి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చిన మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That microscope minority, sir.
అంటే 50-100 ఇండ్లు ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి అన్ని. అందుకే అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ టైప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి వీళ్ళని.
This is one group, sir.
Seethampeta
They have done the branding and then they have done the whole thing, sir, actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నువ్వు చెప్పాగా.
మా రైతులు పండించిన పంటలు సార్, సిరిధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్. పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్, 2.5 ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
చిరుధాన్యాలు 7 రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, గంటలు అన్నీ ఉన్నాయి సార్.
7 రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్, మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం 200 ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం 130 రూపాయలు సార్. ఒక కొరలు అయితే 130 రూపాయలు సార్. అదే షాప్ లో అనుకుంటే 220 రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్, 1,50,000 రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ farming చేసి
Organic certification and then tie up with the GCC, sir.
మేము ఎరువులు వేయకుండా పండించే పంట సార్ మేము.
Will not allow them to go for their own branding, sir.
No, what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి Rate వచ్చేది వర్కౌట్ చేయండి.
Eventually, they will go to the GCC, sir. Okay, sir. Organic certification. Yes, sir. Sure, sir.
మాట్లాడు. ఓకే,
నన్ను తీసేసి సార్ ఇక్కడ నుంచి దాం.
These are GC products, sir. ఇవంతా GCC products, sir.
అన్నీ తీసేసారు.
హనీ, సోప్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ కాఫీ సార్.
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి.
Honey, actually, we used to do very good business, sir, but of late it has come down. We'll have to pick it up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
టూ షర్బత్ సార్, నన్నారి, బేర్ షర్బత్.
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ.
Yes sir.
ఈ చెంచు అంతా కూడా చేసేవాడు. ఏది
Nannari అయిపోయారు.
Yes sir, yes
Nannari Chenchu.
నన్నారి
అంటే మీకు శ్రీశైలం దగ్గర
అవును
Yes, sir, Sri sir. అది ప్రోడక్ట్ ఉంది సార్ ఇక్కడ, నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, అక్కడ కూడా పెట్టాం సార్.
అది ఇప్పుడు 5 స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ 5 స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.
GCCలో కొద్దిగా professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్ అక్కడ.
ఓకే,
అది ఎంత
బ్రాండ్ ఏమని పెట్టాం?
sir. ఇప్పుడు జస్ట్ గిరిజన్ హనీ నేమ్లోనే.
గిరిజన
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను సార్.
Sir, but I think honey ఏమైనా brand పెట్టారా?
Girijan honey చెప్పాను.
గిరిజన.
గిరిజన హనీ కరెక్ట్ కాదు
Girijana actually Dabur has hijacked sir actually. ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా ప్యారల్ గా ఓపెన్ చేశాడు.
అది.
So that is how he has hijacked. We think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచించాను
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు సార్.
ఎంత ఇది?
410 సార్, 410 రూపాయలు.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 kg sir,
1 kg 410 రూపాయలు.
10 రూపాయలు సార్.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? మనాడు ఇస్తారు, మనాడు
సార్.
ఇచ్చేసి
వాళ్ళు ఇచ్చిన వదిలేసి
ఓకే, మళ్ళీ ఇచ్చేస్తారండి. బొప్పర్లు
Shampoo and pain relief oil, powders, all these things are there, sir. Hair oil also.
soaps కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
ఇంకా still there is something need to be done, sir.
There are shampoos and these are also selling well.
కొద్దిగా ఇంకా బాగా packaging and Branding బాగా చేయొచ్చు, but quality of the product is okay, sir. But branding and packaging is to be focused.
అట్టు కాదు కదా ఇది.
Jasmine
What is the material you are using, raw material దీనికి?
Neem, ఇది నీమ్ లీవ్స్ కదా sir,
only
Sir, we are using extract, sir.
but definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్ గా పోగలుగుతారు, that is important.
Yes sir, organic certification దాని మీద వర్క్. ఇది వందన్ వికాస్.
ఇక్కడ ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్, పాడేరు ITDA Paderu IT.
ఐటీడీఏనా?
మీరు రైట్ కదా,
నువ్వు రైతా?
No, actually what they done, sir,
Van Dhan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir, what they done, sir, పాడేరులో
సోప్ నట్స్ కూడా ఉన్నాయా లేవా?
సోప్ నెట్స్
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా
Yes sir,
digital పేమెంట్స్ లోనే
establish చేయాలా.
digital payment.
తీసుకుంటారు.
డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా?
అవును
ఓకే. చింతపండు ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
చింతపండు సార్, 1 కేజీ 170 రూపాయలు సార్.
ఎంత మరి రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to next level, sir. చింతపండు next
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
sure నన్నారి సార్, శ్రీశైలం
Srisailam sir, నన్నాలు తయారు.
మన శ్రీశైలం
మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు సార్.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు?
ఎంత ఎన్ని?
ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకి వచ్చేసి ఒక 10-20 బాటిల్ పోతుంటాయి సార్. దూరాలు పెట్టుకుంటుంటాము, అక్కడ అమ్ముకుంటాం సార్.
ఇది నేను 3-4 సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి.
Okay sir.
నమస్కారం.
This is another one, sir. KR Puram sir, Eluru.
KR పురమా?
Millet biscuits వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product sir. ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా FSSAI standards maintain చేస్తే
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be established.
GCC will strengthen sir by engaging more professionals.
ఈ రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? 100 రూపాయలమ్మా. మీరు చూడు, 100 రూపాయలు,
Sir, we
100 రూపాయలు ఇచ్చి తీసుకో. స్వీట్ ఓకే చాలమ్మా, వాళ్ళు ఇచ్చేస్తారు. నమస్కారం.
సార్, ఈ ROF issue sir తమ దగ్గర అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు.
విచ్చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విజన్ లీడర్.
మాట్లాడదాం. నమస్కారం, నమస్కారం.
ఒకసారి మీరు కరతాళ ధ్వనులు. చెట్లు జీవావరణం మాయం కాకుండా పశువుల్ని మచ్చిక చేసుకుని ఎన్ని అవమానాలు ఎదురైనా ఆదివాసీ ధైర్యంగా నిలబడి మన కోసం తమదైన భాషలో సంకేతాన్ని ఇస్తున్నారు. మరి వారి కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గిరిజన సంస్కృతిని, గిరిజన కళాకృతులను దేశ చరిత్రలో అందరికీ తెలియజేయాలి, ప్రపంచం నలుమూలలా తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి.